మోదీ సుడిగాలి పర్యటనకు షెడ్యూల్ ఫిక్స్ అయింది. మార్చి ఇరవై ఐదు నుంచి హోరెత్తించబోతున్నారు మోదీ. మోదీ షోస్ తో హోరెత్తించబోతున్నారు. దేశవ్యాప్తంగా నూట యాభై ఎన్నికల సభలు, రోడ్ షోలు నిర్వహించబోతున్నారు. ఇక దక్షిణ భారతంలో ముప్పై ఐదు నుంచి నలభై సభలు, సమావేశాలు ఉండబోతున్నాయి. అత్యధికంగా యూపీలో పదిహేను కంటే ఎక్కువ బహిరంగ సభలు ఉండబోతున్నాయి. అతి తక్కువ అసోంలో ఒకటి లేదా రెండు సభలు మాత్రమే ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక యూపీలోని వారణాసిలో నామినేషన్ రోజు మోదీ బిగ్ రోడ్ షో ఉండబోతోంది. భారీ రోడ్ షోలో భాగంగా వారణాసి అభివృద్ధిని కళ్లకు కట్టేలా ప్లాన్ చేస్తున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.